హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం సంతనుడు గంగాదేవుల వివాహం కోసం తెలుసుకున్నాం, దేవవ్రతుడి జననం గురించి కూడా తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో దేవవ్రతుడు భీష్ముడిగా ఎలా పిలువబడ్డాడో తెలుసుకుందాం. Okay, let's start the video. Gangadevi దేవవ్రతుడిని సంతనుడికి అప్పగించాక గంగాదేవి బ్రహ్మలోకానికి బయలుదేరుతుంది. సో సంతనుడు దేవవ్రతుడిని హస్తినాపురం తీసుకొచ్చి అంగరంగ వైభవంగా యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. సో పట్టాభిషేకం చేశాక దేవవ్రతుడికి రాజ్య బాధ్యతలను అప్పగిస్తూ రాజ్య పరిపాలనలో దేవవ్రతుడికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇలా కొద్ది రోజులు అయ్యాక సంతనుడు అలా కాలక్షేపం కోసం బయటికి వెళ్ళేటప్పుడు యమునా నది తీరాన్ని దాటుతుండగా యమునా నది తీరం నుంచి ఒక అమ్మాయి పడవలో ఒడ్డుకు రావడాన్ని చూస్తాడనమాట. సో ఆ అమ్మాయి యొక్క సౌందర్యానికి, ఆ అమ్మాయి యొక్క అందానికి మైమరిచిపోయి ఆ అమ్మాయి పైన మనసు పడతాడు. సో ఆ మనసు పడ్డ సంతనుడు అమ్మాయి ఎవరు ఏంటని కనుక్కుందామని అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. సో అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే అమ్మాయి ఒంటి నుంచి సుగంధ పరిమళాలు వెదజల్లుతుంటాయి. సో ఆ సుగంధ పరిమళాలకి, ఆ అమ్మాయి అందానికి మంత్రముగ్ధుడై అమ్మాయి పైన మనసు పడతాడు. అమ్మాయికి అడుగుతాడు, ఎవరు నువ్వు అని, ఎవరు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని అడుగుతాడు. సో ఆ అమ్మాయి, నేను దాసమహారాజు కూతురుని, నా పేరు సత్యవతి దేవి అని చెప్తుంది. ఈ సత్యవతి దేవి ఎవరంటే, ఈ మహాభారత సిరీస్లో మనం ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా, పరాశర మహాముని ఒక జాలారి పుత్రికపై మనసు పడి ఆమె ఒంటి నుంచి వస్తున్న దుర్వాసనని పోగొట్టి సుగంధ ద్రవ్యాలు వెదజల్లేట్టుగా వరమిస్తాడు కదా. సో ఆ సత్యవతి దేవే ఈవిడ. సో సంతనుడికి తాను ఎవరన్న విషయం చెప్పిన తరువాత సంతనుడు ఆ సత్యవతి దేవిని తీసుకొని దాసమహారాజు దగ్గరికి వెళ్తాడు. దాసమహారాజు దగ్గరికి వెళ్ళాక సంతనుడు, నేను హస్తినాపురం మహారాజుని, నా పేరు సంతనుడు, సో మీ అమ్మాయిని నేను ఇష్టపడుతున్నాను, మీరు ఒప్పుకుంటే మీ అమ్మాయిని వివాహం చేసుకొని హస్తినాపురం మహారాణిగా చేస్తాను అని చెప్తాడు. దానికి దాసమహారాజు, మీ అంతటి మహారాజు వచ్చి ఇలా అడిగితే నేను ఎందుకు ఒప్పుకోను, కాకపోతే నాదొక షరతు, మీ వివాహం జరిగిన తర్వాత మీకు పుట్టబోయే బిడ్డలే హస్తినాపురానికి యువరాజుగా ఉండాలి. సో ఈ షరతుకు మీరు ఒప్పుకుంటే నా కూతుర్ని మీకు ఇచ్చి వివాహం చేస్తానని సంతనుడితో దాసమహారాజు చెప్తాడు. సో సంతనుడు దాసమహారాజుకి, నా కొడుకు దేవవ్రతుడిని నేను హస్తినాపుర సామ్రాజ్యానికి యువరాజుగా పట్టాభిషేకం చేశాను, కాబట్టి దేవవ్రతుడే హస్తినాపుర సింహాసనానికి అర్హుడు, దేవవ్రతుడు తప్ప ఇంకెవరు కాదు అని చెప్తాడు. సో ఆ షరతు నచ్చని దాసమహారాజు వీళ్ళిద్దరి వివాహానికి ఒప్పుకోడు అనమాట.
ఇంకా చేసేది ఏమీ లేక సంతనుడు బాధతో అక్కడి నుంచి హస్తినాపురం వచ్చేస్తాడు. హస్తినాపురం వచ్చేస్తాడు. కానీ సంతనుడికి సత్యవతి దేవి గుర్తొస్తుంటుంది. అంటే సత్యవతి దేవి కోసం ఆలోచిస్తూ ఆలోచిస్తూ రాజ్య వ్యవహారాలు పట్టించుకోకుండా, తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా అలా రోజు రోజుకి దిగులుగా ఉంటాడు. తండ్రి విచారంగా ఉండడాన్ని దేవవ్రతుడు గమనించి దానికి గల కారణం ఏంటో మంత్రి ద్వారా తెలుసుకుంటాడు. సో మంత్రి చెప్తాడు ఆ సత్యవతిని చూసిన విషయం, తనని ఇష్టపడ్డ విషయం, అలాగే దాస మహారాజు దగ్గర వెళ్ళి తన వివాహం కోసం అడిగితే దాస మహారాజు పెట్టిన షరతు కోసం, ఇవన్నీ మంత్రి దేవవ్రతుడు చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న దేవవ్రతుడు దాస మహారాజు దగ్గరికి వెళ్ళి, నేను హస్తినాపురం మహారాజు అయిన సంతనుడి కుమారుడిని, నా పేరు దేవవ్రతుడు, మా తండ్రి గారు మీ కుమార్తెని ఇష్టపడ్డారు, వివాహం చేయమంటే మీరు ఒక షరతు పెట్టారు కదా, సో మీరు కోరుకున్నట్టుగానే మీ కూతురుకు పుట్టిన సంతానమే హస్తినాపుర సింహాసనానికి వారసులుగా ఉంటారు అని మాటిస్తాడు. కానీ దాసమహారాజు దేవవ్రతుడికి ఇలా అంటాడు, నీకు వివాహం జరిగాక నీకు పుట్టబోయే బిడ్డలు హస్తినాపుర సింహాసనానికి వారసులుగా ఉంటామంటారు, అప్పుడు మళ్ళీ ప్రాబ్లం వస్తుంది కదా అని అంటాడు. సో అప్పుడు దేవవ్రతుడు దాసమహారాజును మరి సత్యవతి దేవిని హస్తినాపురం తీసుకొస్తాడు. సో హస్తినాపురం తీసుకొచ్చి ప్రజలందరి సమక్షంలో సంతనుడు చూస్తుండగా దాసమహారాజుకి మాటిస్తాడు, నేను ఈ రోజు నుంచి నా పూర్తి జన్మ మొత్తం హస్తినాపురానికి రాజుగా కాకుండా ఒక సేవకుడిగా ఉంటాననేసి మాటిస్తాడు. అదేవిధంగా దేవవ్రతుడు నేను నా జీవితాంతం బ్రహ్మచార్యం ఆచరిస్తాననేసి పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తాడు, భీషణ ప్రమాణం చేస్తాడు. ఈ భీషణ ప్రమాణానికి దేవలోకంలో ఉన్నటువంటి దేవతలందరూ ఎంతగానో అభినందించి పూల వర్షాన్ని కురిపిస్తారు. సో దేవవ్రతుడు చేసిన భీషణ ప్రతిజ్ఞ వలన అప్పటి నుంచి దేవవ్రతుడు భీష్ముడిగా పిలువబడతాడు. సో అది చూసిన సంతనుడు తన కొడుకుకి తన పైన ఉన్న ప్రేమకి ఎంతగానో మురిసిపోయి భీష్ముడికి ఒక వరం ఇస్తాడు, ఇచ్ఛాన్న మరణం. సో దాని అర్థం ఏంటంటే భీష్ముడు కోరుకున్నప్పుడే మరణం భీష్ముడిని చేరుతుంది, భీష్ముడు కోరుకోకుండా మరణం కూడా భీష్ముడి దరికి చేరలేని వరాన్ని సంతనుడు ఇస్తాడనమాట. ఇక్కడ మనం ఏం గమనించాలంటే దేవవ్రతుడికి తన తండ్రిపై ఉన్న గౌరవానికి మరియు ప్రేమకి హస్తినాపుర సింహాసనానికి కూడా వదులుకోవడానికి ఆలోచించలేదు. సో ప్రజెంట్ డేస్లో మనం ఏం చేస్తున్నాం, మన తల్లిదండ్రులు మనకు నచ్చినట్టు ఉండట్లేదనో లేదా మనకు నచ్చింది చేయట్లేదనో వాళ్ళకి కనీస రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదు. పైగా ఎదుటి వాళ్ళ దగ్గర వాళ్ళని చులకన చేసి మాట్లాడుతున్నాం.
మనకంటూ ఒక ఫ్యామిలీ అంటే మనకు మ్యారేజ్ అయ్యి మనకు పిల్లలు పుట్టాక వాళ్ళు మనకు భారంగా ఉన్నారని అనాథలుగా వాళ్ళకి ఓల్డేజ్ హోమ్లో చేర్పించేస్తున్నాం. మనల్ని మన తల్లిదండ్రులు వాళ్ళకి ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఇంత ప్రయోజకులు చేసిన వాళ్ళని మర్చిపోయి మనం పట్టించుకోకుండా వాళ్ళని ఎవరూ లేని అనాథలుగా ఓల్డేజ్ హోమ్స్లో పెట్టేస్తున్నాం. వాళ్ళే మనల్ని భారంగా అనుకుంటే మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉంటామా? ఉండలేం. తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలో చెప్పిన దేవవ్రతుడే మనకి ఆదర్శం. సంతనుడు సత్యవతి దేవుల వివాహం అంగరంగ వైభవంగా దేవవ్రతుడి ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే కొద్ది రోజుల తర్వాత సంతనుడికి సత్యవతి దేవికి ఇద్దరు సంతానం కలుగుతారు. విచిత్రవీర్యుడు, చిత్రాంగుడు అనే ఇద్దరు పిల్లలు పుడతారు. వీళ్ళు పెరిగి పెద్దయ్యాక భీష్ముడు వీళ్ళిద్దరిలో పెద్దవాడైనటువంటి చిత్రాంగదుడికి హస్తినాపురం యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కానీ చిత్రాంగుడు తనకున్నటువంటి స్వభావం వలన తన పేరుతో ఉన్నటువంటి చిత్రాంగదుడు అనే గంధర్వరాజుతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో మరణిస్తాడు. సో చిత్రాంగదుడు మరణించిన తర్వాత భీష్ముడు విచిత్ర వీరుణ్ణి హస్తినాపుర రాజ్యానికి యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కానీ విచిత్ర వీరుడు హస్తినాపురాన్ని పరిపాలించే సామర్థ్యవంతుడు కాదు. సో కాబట్టి భీష్ముడే తన రాజ్య భారాన్నంతా మోస్తుంటాడు. అంటే రాజు విచిత్ర వీరుడే, కానీ పరిపాలించేది మాత్రం భీష్ముడు అనమాట. ఎందుకంటే అంత సామర్థ్యం లేదు. సో అలా కొద్ది రోజులు తన రాజ్య వ్యవహారాలను చూసుకుంటూ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తుంటాడు. అయితే కాశీరాజు తన ముగ్గురు కూతుర్లు అంబా, అంబిక, అంబాలికలను వివాహం చేయడానికి స్వయంవరం ప్రకటిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు ఆ స్వయంవరానికి వెళ్ళి వాళ్ళ ముగ్గురిని తన తమ్ముడైనటువంటి విచిత్ర వీరుడికి వివాహం చేయాలని అనుకుంటాడు. సో అనుకున్న విధంగానే భీష్ముడు ఆ స్వయంవరానికి వెళ్ళి ఆ ముగ్గురు కుమార్తెలను తన రథంపై ఎక్కించుకొని ఆ స్వయంవరానికి వచ్చిన యువరాజులందరికీ హెచ్చరిస్తాడు. నేను క్షత్రియ ధర్మం ప్రకారం ఈ ముగ్గురు యువతులను నా తమ్ముడు హస్తినాపురం యువరాజు అయినటువంటి విచిత్ర వీరుడు నా తమ్ముడికి వీళ్ళ ముగ్గురిని ఇచ్చి క్షత్రియ ధర్మం ప్రకారం వివాహం చేస్తాను. మీకు నన్ను ఆపే ధైర్యం ఎవరికైనా ఉంటే నన్ను నాతో యుద్ధం చేసి నన్ను గెలిచి ఈ యువతులను మీరు వివాహం చేసుకోండి అని హెచ్చరిస్తాడు. స్వయంవరానికి వచ్చిన రాజులందరూ భీష్ముడితో యుద్ధం చేస్తారు. కానీ భీష్ముడు తన బాణాలతో ఆ రాజులందరినీ ఓడించేస్తాడు. కానీ ఒక్క రాజు మాత్రం భీష్ముడి వైపుకు అతి వేగంగా తన రథాన్ని మళ్లించి భీష్ముడి మీదకి వస్తుంటాడు. ఆ మహారాజు ఎవరంటే సాల్వ మహారాజు. సో భీష్ముడు ఎదురుగా నించొని సాల్వ మహారాజు, ఈరోజు నా శక్తి ఏంటో నీకు చూపిస్తాను, నాతో యుద్ధం చేసి నన్ను గెలిచి ఆ యువతిని తీసుకెళ్ళు అని భీష్ముడికి సవాలు విసురుతాడు. సవాలు విసిరే లోపలే భీష్ముడు తన బాణం శల్యుడి పైకి విసురుతాడు. సో దాంతో శల్యుడి రథం ఒక్కసారిగా వీడికి కింద పడిపోతుంది అనమాట. మళ్ళీ శల్యుడు లెగిచే లోపల భీష్ముడు ఇంకో బాణాన్ని సంధించి పూర్తిగా తన రథాన్ని అంతటిని తునాతునకలు చేసేసి ఈ ముగ్గురు అమ్మాయిల్ని తన రథం మీద ఎక్కించుకొని హస్తినాపురాన్ని తీసుకొచ్చేస్తాడు. ఇక్కడ శల్యుడు ఎందుకు భీష్ముడి మీద ప్రతిదాడి ఘటించాడంటే, కాశీరాజు కుమార్తెల్లో పెద్ద కుమార్తె అయిన అంబని శల్యుడు ఇష్టపడి ఉంటాడు. సో అంబ శల్యుడు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతుంటారు. సో ఈ స్వయంవరంలో అంబ శల్యుడిని వివాహం చేసుకోవాలని ఎంతగానో ఎదురు చూస్తుంటుంది. కానీ భీష్ముడు వచ్చి క్షత్రియ ధర్మం ప్రకారం ఈ ముగ్గురు యువతుల్ని తన రథం పైన ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోతుంటాడు. భీష్ముడికి ఆ విషయం తెలియదు. సో అలా శల్యుడిని ఆ యుద్ధంలో ఓడించి ఈ ముగ్గురు యువతుల్ని హస్తినాపురం తీసుకొచ్చేస్తాడు. సో హస్తినాపురం రాగానే అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. సత్యవతి దేవి ఈ ముగ్గురిని హారతి పట్టి లోపలికి ఆహ్వానిస్తుంది. కానీ సత్యవతి దేవిని చూసిన వెంటనే అంబ ఒక్కసారిగా తన భావోద్వేగాలు అంటే బాధపడుతుంది, చాలా చాలా బాధపడుతుంటుంది. సో బాధపడి ఏడ్చేస్తుంది అనమాట. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అని సత్యవతి దేవి అంబని అడిగితే, సో అప్పుడు అంబ చెప్తుంది అనమాట, నేను శల్యుడు అనే మహారాజుని నేను ఇష్టపడ్డాను, ఈ స్వయంవరంలో ఆయన్ని నేను వివాహం చేసుకోవాలనుకున్నాను, కానీ ఇంతలో భీష్ముడు వచ్చి మమ్మల్ని తీసుకువచ్చేసాడు అని చెప్తుంది. ఈ మాట విన్న భీష్ముడు ఒక్కసారిగా, తల్లి నాకు ఈ విషయం తెలియదు, నువ్వు అక్కడే చెప్పుంటే కనుక నిన్ను అక్కడ విడిచిపెట్టేసి నేను వచ్చేసి ఉండేవాడిని, నేను చేసిన తప్పు నన్ను క్షమించు, నీకు ఇష్టం లేకుండా నీకు ఏ వివాహం జరగదమ్మా, కాబట్టి నువ్వు ఇష్టపడిన వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళి వివాహం చేసుకో అని చెప్తాడు. అంబ మనసులో ఏముందో తెలియక భీష్ముడు చేసిన ఈ పని వలన తరువాత భీష్ముడు ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటాడు, అంబ తన ప్రతీకారాన్ని భీష్ముడిపై ఎలా తీర్చుకుంటుంది, తన గురువైనటువంటి పరశురాముడితో భీష్ముడు ఎందుకు యుద్ధం చేస్తాడు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.